హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆరోగ్యమే మహాభాగ్యం సాధనాలు అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఆరోగ్యమే మహాభాగ్యం సాధనాలు, ఇక వినండి. మన జీవితంలో అతి ముఖ్యమైనది ఆరోగ్యం. ధనము, జ్ఞానం, గౌరవం అన్నీ ఉన్నా ఆరోగ్యం లేకపోతే జీవితాన్ని ఆనందంగా గడపలేం. ఆరోగ్యంగా ఉండటానికి సరైన ఆహారం, శారీరక వ్యాయామం, మానసిక ప్రశాంతత మరియు క్రమశిక్షణ ఎంతో అవసరం. అనారోగ్యం వచ్చిన తర్వాత చికిత్స చేసుకోవటం కన్నా ముందు నుంచే జాగ్రత్తలు తీసుకోవటం ఉత్తమం. ప్రస్తుత జీవనశైలి కారణంగా మనం ఆరోగ్యాన్ని పూర్తిగా పట్టించుకోవడం లేదు. ఫాస్ట్ ఫుడ్, అధిక ఒత్తిడి, నిద్రలేమి, వ్యాయామం లేకపోవటం ఇటువంటి అనేక సమస్యలు శరీరానికి హాని కలిగిస్తున్నాయి. దీనివల్ల డయాబెటిస్, గుండె జబ్బులు, ఊబకాయం, అధిక రక్తపోటు, మానసిక ఒత్తిడి ఇలాంటి వ్యాధులు పెరుగుతున్నాయి. ఆరోగ్యంగా ఉండేందుకు మంచి అలవాట్లు పాటించడం ఎంతో అవసరం. అందుకే A to Z ఆరోగ్య సూత్రాలు మనకు ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని పాటించేందుకు ఉపయోగపడతాయి. ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు సరైన ఆహారం, నిద్ర, వ్యాయామం, మంచి ఆలోచనలు మరియు మానసిక ప్రశాంతత చాలా అవసరం. ప్రతిరోజు చిన్న చిన్న ఆరోగ్య నియమాలను పాటించడం ద్వారా మన జీవితాన్ని ఆరోగ్యంగా, ఆనందంగా మార్చుకోవచ్చు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. అందువల్ల ఈ ఆరోగ్య సూత్రాలను పాటించి ఆరోగ్యంగా జీవిద్దాం. అవేంటంటే A to Z అని ఈ పూర్తి ఆరోగ్య సూత్రాలను వినండి. ఏ, అవాయిడ్ జంక్ ఫుడ్, అనారోగ్యకరమైన ఆహారం మానండి. ఫాస్ట్ ఫుడ్, ప్యాకేజ్డ్ ఫుడ్, అధిక కొవ్వు, చక్కెర కలిగిన ఆహారాన్ని తగ్గించండి. ఇలా తినడం వల్ల ఒబేసిటీ, గుండె సమస్యలు, డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది.
పక్కా నూనెల్లో వండిన అధిక లవణం కలిగిన ఆహారాన్ని నివారించాలి. సొంతగా వండిన పోషకాహారంతో కూడిన భోజనం చేయటం ఆరోగ్యానికి మంచిది. బి, బ్రీత్ డీప్లీ అంటే లోతుగా శ్వాస తీసుకోండి. లోతుగా శ్వాస తీసుకోవడం ద్వారా ఆక్సిజన్ శరీరంలో సమృద్ధిగా చేరుతుంది. ఇది ఒత్తిడిని తగ్గించి మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. ప్రతిరోజు కొన్ని నిమిషాల పాటు ప్రాణాయామం చేయటం ఆరోగ్యానికి మంచిది. దీనివల్ల గుండె ఆరోగ్యం మెరుగవుతుంది, మెదడు చురుగ్గా పనిచేస్తుంది. సి, కంట్రోల్ స్ట్రెస్. ఒత్తిడిని నియంత్రించండి. ఒత్తిడిని తగ్గించేందుకు మరి యోగా, ధ్యానం, సరైన విశ్రాంతి ఇవి అవసరం. ఎక్కువ ఒత్తిడి వల్ల గుండె సమస్యలు, రక్తపోటు పెరుగుదల సంభవించవచ్చు. ఆనందంగా ఉండే విషయాలు చేయటం, మానసిక ప్రశాంతత కోసం కృషి చెయ్యాలి. ఒత్తిడిని తగ్గించుకోవటం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. D, drink plenty of water. తగినన్ని నీరు తాగండి. రోజుకు కనీసం 8 నుండి 10 గ్లాసుల నీరు తాగటం ఆరోగ్యానికి మంచిది. నీటిని తాగటం మరి తక్కువగా ఉంటే డీహైడ్రేషన్, చర్మ సమస్యలు, మూత్ర సమస్యలు వస్తాయి. నీరు శరీరంలోని టాక్సిన్స్ను బయటికి పంపి హైడ్రేషన్ను మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా వేసవి కాలంలో నీటి పరిమాణాన్ని పెంచుకోవాలి. ఈ, ఎక్సర్సైజ్ రెగ్యులర్లీ. నిత్యం వ్యాయామం చేయండి. నిత్యం కనీసం 30 నిమిషాలు వ్యాయామం చేయటం అవసరం. ఇది శరీర బరువును క్రమబద్ధంగా ఉంచి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. నడక, యోగా, జిమ్, స్విమ్మింగ్ లాంటి శారీరక కదలికలు మంచివి. వ్యాయామం ద్వారా మానసిక ఆనందం కలిగించే హార్మోన్లు విడుదలవుతాయి. శరీరంలో ప్రతి అవయవానికి ఏదో రకమైనటువంటి ఎక్సర్సైజ్ని ఇచ్చి వాటిని కదలించే పరిస్థితిలో తద్వారా మానసిక ఆనందం కలగటమే కాకుండా హార్మోన్లు కూడా విడుదలవుతాయి. ఇక F, follow a balanced diet. Follow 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 a balanced diet. సంతులిత ఆహారం తీసుకోండి. ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు వాటిని సమతుల్యంగా ఉండే ఆహారంగా తీసుకోవాలి. ప్రాసెస్డ్ ఫుడ్ను తగ్గించి తాజా ఆహార పదార్థాలనే తినాలి. ఆరోగ్యకరమైన జీవనశైలికి సంతులిత ఆహారం అత్యవసరం. అధిక చక్కెర, ఉప్పు, నూనె వాడకాన్ని నియంత్రించుకోవాలి. ఇక జి, గెట్ ఎనఫ్ స్లీప్. తగినంత నిద్ర తీసుకోండి, నిద్రపోండి. రోజుకు 7 నుండి 9 గంటల మధ్య నిద్ర తప్పనిసరిగా ఉండాలి. నిద్ర తక్కువగా ఉంటే ఒత్తిడి, మెదడు శక్తి తగ్గటం, అలసట ఎక్కువవుతుంది. మంచి ఆ గాఢమైన నిద్ర వాటిని సమకూర్చుకున్నప్పుడే వచ్చేలా అలవాటు చేసుకోవాలి. ఒక నిర్ణీత సమయం వరకు నిద్రపోవటం, నిద్ర అవసరం. సరైన నిద్ర వల్ల శరీరం పునరుద్ధరించుకొని ఆరోగ్యంగా ఉంటుంది. ఇక హెచ్, హైజిన్ is important. శుభ్రతను పాటించడం ముఖ్యం. చేతులు శుభ్రంగా కడుక్కోవటం, పళ్లను రోజుకు 2 సార్లు బ్రష్ చేయటం అవసరం. మనం వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం అనారోగ్య సమస్యల నుంచి రక్షణనిస్తుంది. గాలి పీల్చుకునే బట్టలు ధరించటం, గాలి బట్టల ద్వారా శరీరానికి తగిలేట్లుగా ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. శరీర శుభ్రత పాటించడం ద్వారా అనేక వ్యాధులను నివారించుకోవచ్చు. I, increase fruit and vegetable intake. పండ్లు, కూరగాయలు ఎక్కువ తీసుకోవాలి. పండ్లు, కూరగాయల్లోని పోషకాలు శరీరానికి చాలా అవసరం. వీటిలో విటమిన్లు, మినరల్స్, ఫైబరు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యకరమైన జీవనశైలికి ఇవి ముఖ్యమైన భాగం. ప్రతి భోజనానికి పండ్లు, కూరగాయలు చేర్చుకోవాలి. జే, జాయిన్ సోషల్ యాక్టివిటీస్. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనాలి. మానవ సంబంధాలు మెరుగుపరిచేలా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనాలి. మానసిక ఆనందాన్ని పెంచేందుకు మంచి మిత్రులతో కలయిక అవసరం. మంచి సభ్యుల కలయిక అవసరం. ఒంటరితనాన్ని తగ్గించి మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి ఆ కూటమి, కలయిక, సమిష్టితత్వం ఇవన్నీ కూడా. నిత్యం స్నేహితులు, కుటుంబ సభ్యులతో సరదాగా గడపటం ఆరోగ్యకరం. K, keep a positive mind set. సానుకూల ఆలోచనలు కలిగి ఉండాలి. ధనాత్మక ఆలోచనలు శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. పాజిటివ్ థింకింగ్, అదే ధనాత్మక ఆలోచనలంటే. ఒత్తిడిని తగ్గించేందుకు మనం మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవటం, ధ్యానం, యోగా, హాయిగా ఉండే పనులు చెయ్యాలి. మనసుకు నచ్చిన పనులు చెయ్యాలి. మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఆరోగ్యానికి మంచిది మానసిక ప్రశాంతత. ప్రతికూల ఆలోచనలు దూరంగా ఉంచాలి. నెగిటివ్ థాట్స్ వాటిని దూరంగా ఉంచి పాజిటివ్ ఆస్పెక్ట్, పాజిటివ్ యాటిట్యూడ్తోనే మనం మన జీవితాన్ని మలుచుకోవాలి. L, limit sugar and salt intake. చక్కెర, ఉప్పు మోతాదును తగ్గించుకోవాలి. అధిక చక్కెర, అధిక ఉప్పు వాటిని తీసుకోవటం గుండె జబ్బులు, డయాబెటీస్, రక్తపోటు పెరగటానికి కారణమవుతాయి. ప్రాసెస్డ్ ఫుడ్, బేకరీ ఉత్పత్తుల్లో అధిక చక్కెర, ఉప్పులు ఉంటాయి. తక్కువ ఉప్పు, సహజమైన చక్కెర, అదే పండ్లు, తేనె వాటి ద్వారా లభించే వాటిని తీసుకోవడం మంచిది. ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు మితంగా తినే అలవాటు చేసుకోవాలి. అలాగనే M, maintain a healthy weight. శరీర బరువును నియంత్రించుకోవాలి. ముఖ్యంగా అధిక బరువు గుండె సమస్యలు, ఒబేసిటీ, షుగర్ లాంటి వ్యాధులకు దారితీస్తుంది. సంతులిత ఆహారం, నిత్య వ్యాయామం ద్వారా ఆరోగ్యకరమైన బరువును కాపాడుకోవాలి. బరువు అధికంగా ఉన్నా తక్కువగా ఉన్నా ఆరోగ్యానికి మంచిది కాదు. బిఎంఐ, బాడీ మాస్ ఇండెక్స్, దాని ప్రకారం సరైన బరువు పరిమితిలో ఉండేట్లుగా మన శరీరాన్ని నియంత్రించుకోవాలి. N, never skip breakfast. అన్ని రోజులు అల్పాహారం తప్పక చేయాలి. బ్రేక్ఫాస్ట్ అంటే మనం రాత్రి భుజించిన ఆహారం నిద్ర తరువాత మనకి 7-8 గంటలు మించి ఉంటుంది కాబట్టి కాలం, అది మనం దాన్ని ఏదైతే ఆ ఫాస్టింగ్, ఉపవాసం, మనం నిద్రకు ముందు తీసుకున్న ఆహారం నిద్ర 7-8 గంటలు తర్వాత లేచిన తర్వాత మరి ఉదయం మనం ఆ ఉపవాసం రాత్రి ఆహారం తీసుకోకుండా ఉన్న నిద్ర సమయం, దాన్ని మనం బ్రేక్ చేస్తూ బ్రేక్ఫాస్ట్, ఆ బ్రేక్ఫాస్ట్ని మనం స్కిప్ చేయొద్దు. ఉదయం అల్పాహారం రోజంతా శరీరానికి అవసరమైన శక్తి అందిస్తుంది. బ్రేక్ఫాస్ట్ లేకుండా ఉంటే రక్తంలో చక్కెర స్థాయి పడిపోతుంది, నీరసం వస్తుంది. ఆరోగ్యకరమైన అల్పాహారం తినటం మేధస్సును చురుగ్గా ఉంచుతుంది. ప్రోటీన్లు, ఫైబరు, ఆరోగ్యకరమైన కొవ్వులు ఉన్న అల్పాహారం తీసుకోవాలి. O, outdoor activities are essential. ఇక మనం అవుట్డోర్ గేమ్స్, వ్యాయామం ఇట్లాంటివన్నీ కూడా బయట ప్రశాంతంగా వీచే గాలి, వాటిని పీల్చటం, స్వేచ్ఛగా తిరగటం మానసిక శారీరక ఆరోగ్యానికి ఎంతో మంచిది. సూర్యరశ్మి ద్వారా విటమిన్ డి అందుకొని ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. నడక, పార్కుల్లో వ్యాయామం, స్విమ్మింగ్, గార్డెనింగ్ లాంటి కార్యకలాపాలు చేయాలి. ఇంట్లోనే ఎక్కువ సమయం గడిపితే ఒత్తిడి పెరుగుతుంది, చురుకుదనం తగ్గుతుంది. ఇక పి, ప్రాక్టీస్ గుడ్ పోస్చర్. సరైన కుర్చీలో కూర్చునే తీరు, అలాంటి పద్ధతులను పాటించాలి. పొరపాటు మనం కూర్చునే పొజిషన్, దాని తీరు వల్ల నడుము, మెడ నొప్పులు పెరిగే ప్రమాదం ఉంది. ఇక మనం ప్రాక్టీస్ గుడ్ పోస్చర్ అని చెప్తూ కంప్యూటర్ పనిచేసేవారు, విద్యార్థులు సరైన పోస్చర్లో కూర్చోవాలి. మెడను ముందుకు వంచి చూడటం, ఉండటం, నడుమును వంగిపోయి ఉండటం ఇలాంటివి తగ్గించాలి. నడుము నేరుగా, భుజాలు సడలిన స్థితిలో ఉంచటం మంచిది కాదు. స్ట్రైట్గా కూర్చోవాలి. అది ప్రాక్టీస్ గుడ్ పోస్చర్. ఇక quit smoking, Q, quit smoking and alcohol. పొగ తాగటం, మద్యం సేవించటం వాటిని మానుకోవాలి. పొగ తాగటం, మద్యం సేవించటం ఊపిరితిత్తులు, గుండె, కాలేయానికి హాని చేస్తాయి. Are, reduce screen time. అదే మొబైల్, టీవీ వినియోగాన్ని తగ్గించాలి. ఎక్కువ సమయం మొబైల్, టీవీ చూస్తే కళ్ళ సమస్యలు, మెడ నొప్పులు పెరుగుతాయి. కనీసం గంటకోసారి స్క్రీన్కి విరామం ఇచ్చి కళ్ళను విశ్రాంతికి ఇవ్వాలి. కళ్ళకి రాత్రి పడుకునే ముందు మొబైల్ చూసే అలవాటు తగ్గించాలి. అలాంటప్పుడే నిద్ర హాయిగా పడుతుంది. కుటుంబంతో సమయం కేటాయించి వారితో గడపటం, అలాగే పుస్తకాలు చదవటం, ఇవి మంచి అలవాట్లు. అందుకే రెడ్యూస్ స్క్రీన్ టైం అనేది. ఇక ఎస్, స్టే హైడ్రేటెడ్. శరీరంలో ఉండే నీటిని కోల్పోయే పరిస్థితులు తెచ్చుకోకుండా తగినంత ద్రవాలు తీసుకోవాలి. అటు నీరు తాగటం, అలాగనే నీరు మెదడుకు చురుగ్గా పనిచేసేటువంటి ఒక ప్రక్రియ. చర్మం ఆరోగ్యంగా కూడా ఉంటుంది. నీటిని తక్కువ తాగటం వల్ల డీహైడ్రేషను, తలనొప్పి, అలసట వస్తాయి. అందుకే అడపాదడపా కొబ్బరి నీరు, నిమ్మరసం, గ్రీన్ టీ లాంటి ఆరోగ్యకరమైన ద్రవాలు తీసుకోవటానికి మనం అలవాటు చేసుకోవాలి. ముఖ్యంగా వేసవి కాలంలో నీరు తాగటం చాలా ముఖ్యం. ఇక T, take regular health checkups.
ఆరోగ్య పరీక్షలు సకాలంలో అడపాదడపా చేయించుకుంటూ రక్తపోటు, షుగరు, కొలెస్ట్రాల్ లాంటి అనేక ఆరోగ్య సమస్యలు ముందుగా తెలుసుకొని వాటిని నియంత్రించుకోవాలి. సంవత్సరానికి కనీసం ఒకసారి ఫుల్ బాడీ చెకప్ చేయించుకోవాలి. చిన్న సమస్యలను లైట్గా తీసుకోవటం దీర్ఘకాలిక వ్యాధులకు దారితీస్తుంది. అవే సకాలంలో వైద్య సలహా తీసుకోవటం ఆరోగ్యానికి మంచిది. You use natural remedies. సహజమైన వైద్య పద్ధతులను పాటించటం మన ఆరోగ్యానికి ఎంతో ఆనందదాయకం. ఆరోగ్య సమస్యల కోసం రసాయనాలపై ఆధారపడకుండా సహజమైన పరిష్కారాలు చూసుకోవాలి. ఆయుర్వేదం, హోమియోపతి, యోగా ద్వారా ఆరోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చు. నిత్యం కుంకుమ పువ్వు, తులసి, అల్లం, వెల్లుల్లి వంటి ఆయుర్వేద పదార్థాలను వాడుకోవాలి. చిన్న చిన్న అనారోగ్యాల కోసం ఎక్కువ మందులు వాడకూడదు. వి వాల్యూ మెంటల్ హెల్త్. మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోండి. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. అందుకే వాల్యూ మెంటల్ హెల్త్ అన్నది. ఒత్తిడి తగ్గించేందుకు మరి ఎక్సర్సైజెస్, ధ్యానం, మ్యూజిక్, పుస్తకాలు చదవటం ఇలాంటివి ఉపకరిస్తాయి. సమస్యల గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. అందుకే పాజిటివ్ థాట్స్, ధనాత్మక ఆలోచనలు జీవితాన్ని సంతోషంగా ఉంచుతాయి. అలా ఉంచటమే మనం వాల్యూ మెంటల్ హెల్త్ అది. ఇక డబ్ల్యూ, వాక్ మోర్, ఎక్కువ నడవండి. రోజుకు కనీసం 30 నిమిషాలు నడక చేయటం ఆరోగ్యానికి మంచిది. నడక ద్వారా గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది, బరువు తగ్గుతుంది. ఇక మనం బస్సులు, లిఫ్ట్లు ఎక్కువ వాడేది తగ్గించి లిఫ్ట్లు నడకతోనే మెట్లెక్కటం ఇవన్నీ చేస్తే ఎక్కువగా నడిచే ప్రయత్నం లభిస్తుంది. ఇక స్వేచ్ఛగా నడవటం, ప్రకృతి మధ్యలో సమయం గడపటం మానసిక ఆనందాన్ని పెంచుతుంది. ఎక్స్ అదే ఎక్స్ట్రా కేర్ ఫర్ స్కిన్. ఇక చర్మ సంరక్షణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. సూర్యరశ్మి నుంచి శరీరాన్ని రక్షించేందుకు సన్ స్క్రీన్ వాడాలి. ఆరోగ్యకరమైన ఆహారం, తగినంత నీరు తాగటం ఇలా చర్మాన్ని ప్రకాశవంతంగా ఉంచుతుంది. కెమికల్ కలిగిన కాస్మోటిక్స్ ఎక్కువగా వాడకుండా సహజమైన పద్ధతులను పాటించాలి. మంచి నిద్ర, తక్కువ ఒత్తిడి కూడా చర్మ ఆరోగ్యానికి మంచిది. ఇక వై, Yoga and meditation, yoga, ధ్యానం, ఎక్సర్సైజెస్ ఇవి వాటి ద్వారా శరీరము మనస్సు రెండు ఆరోగ్యంగా ఉంటాయి. శ్వాస నియంత్రణ ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. ధ్యానం అదే మనస్సును ప్రశాంతంగా ఉంచే మార్గంగా మెదడు చురుకుగా ఉండేందుకు సహాయపడుతుంది. రోజుకు కనీసం 10 నిమిషాలు మౌనం పాటిస్తూ మెదడుని నియంత్రించుకునేటువంటి పనులు చేయటం మంచిది. ఇక Z, zero stress life style. ఒత్తిడిని తగ్గించుకోండి, ఆనందంగా జీవించండి. ఒత్తిడి అదే స్ట్రెస్ శరీర ఆరోగ్యానికి మానసిక ఆరోగ్యానికి హానికరం. అధిక ఒత్తిడి వల్ల రక్తపోటు, గుండె సంబంధిత వ్యాధులు, మానసిక వ్యాధులు వస్తాయి. ధ్యానం, యోగా, నిద్ర, మనసుకు ఆనందాన్ని ఇచ్చే పనులు చేయటం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. జీవితంపై ధనాత్మక దృక్పథం అదే పాజిటివ్ యాటిట్యూడ్, పాజిటివ్ థింకింగ్ అవి కలిగి ఉంటే ఆరోగ్యంగాను ఆనందంగాను జీవించవచ్చు. ఈ విధంగా A to Z ఆరోగ్య సూత్రాలు పాటించడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని మనం పొందగలుగుతాం. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అనే సాధనాలుగా ఈ A to Z విషయాల్ని మనం దృష్టిలో పెట్టుకొని మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోనే ఉంచుకుందాం అనేటువంటి ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.